మీడియా మిత్రులకు హృదయపూర్వక జైభీములు. ఈ మధ్యకాలంలో సుప్రీంకోర్టు గౌరవ రాజ్యాంగ ధర్మాసనం రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ఎస్సీ ఎస్టీలను వర్గీకరించే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు కట్టబెడుతూ ఒక తీర్పునివ్వడం జరిగింది. ఆ తీర్పుని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మాదిగ సోదరులు మాత్రమే ఆహ్వానించారు. యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీ కులాలు ఏవైతే ఉన్నాయో ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్లో ఉన్నటువంటి జాబితాలో ఉన్న కులాలన్నీ కూడా దా ఆ యొక్క తీర్పుని తీవ్రంగా వ్యతిరేకించడం జరిగింది. మరి అయితే ఆ తీర్పును స్వాగతిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక ఏకసభ్య కమిషన్ వేయడం జరిగింది. రాజీవ్ రంజన్ మిశ్రా గారు రిటైర్డ్ ఐఏఎస్ అధికారి వారు. అయితే వారు ఈ మధ్యకాలంలో వివిధ జిల్లాలు పర్యటించి నివేదికను ఇవ్వడానికి వారు సిద్ధపడుతున్నారు. అయితే ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి గ్రామ సచివాలయ పరిధిలో ఎస్సీ కులాలకు సంబంధించినటువంటి ఏవైతే యాభై తొమ్మిది కులాలు ఉన్నాయో ఈ యాభై తొమ్మిది కులాల యొక్క జనాభా అనే లిస్టుని మరి డిస్ప్లే చేశారు. ఆ లిస్టులో కూడా చాలా వరకు తప్పు తడ తప్పులు తడకలు ఉన్నాయి. ఆ లిస్టులో పారదర్శకంగా ఉపకులాల వారీగా పేర్లు పరిపూర్ణంగా లేవు. ఏ కులం తాలూకు జనాభా ఎంత ఉన్నదనేది ఒక సమగ్రమైనటువంటి నివేదిక అయితే ఏ సచివాలయంలో కూడా లేదు. నేను శ్రీకాకుళం ఆదివారంపేటలో ఉన్నటువంటి సచివాలయాన్ని కూడా మొన్న సందర్శించాను. ఆ సచివాలయంలో కూడా కొన్ని కొంతమంది ఆ సచివాలయం పరిధిలో ఉన్నటువంటి ఎస్సీ మాల కులానికి చెందినటువంటి వ్యక్తుల యొక్క పేర్లు నమోదై లేవు. అదేవిధంగా శ్రీకాకుళం కిల్లిపాలెం సచివాలయంలో కూడా మనను కామరాజు గారు అనే ఎస్సీ మాల సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక జిఎస్టీ ఆఫీసర్ వారు, ఆయన పేరు కూడా, ఆయన కుటుంబ సభ్యుల పేర్లు కూడా ఆ సచివాలయంలో లేవు. ఏం లే ఎందుకు లేవు అని చెప్పి అక్కడ సచివాలయంలో ఉన్నటువంటి సిబ్బందిని కామరాజు గారు అడిగితే వారు ఏం చెప్తున్నారంటే సమాధానం, మీ హౌసు మ్యాపింగ్ కాలేదు సార్ అని చెప్పి చెప్తున్నారు. మరి అట్లా ఎంతమంది కొన్ని లక్షల మంది కుటుంబాల యొక్క ఇల్లులు, కొన్ని లక్షల మంది కుటుంబాల యొక్క పేర్లు మ్యాపింగ్ కాని పరిస్థితి ఉంది. ఆ రకంగా ఎస్సీ మాల కులస్తుల యొక్క జనాభాని తక్కువ చూపించే ప్రయత్నం ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ అధికార యంత్రాంగం చేస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకే దీన్ని విషయమై ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాల సోదరులు, మిగిలినటువంటి ఉపకులాలకు చెందినటువంటి సోదరులు అందరూ కూడా ఆలోచన చేసి ప్రభుత్వానికి మనం రిప్రజెంట్ చేయాలి, లేదైతే దీని మీద మనం తిరుగుబాటు చేయాలి, ఉద్యమం చేయాలి. ఎందుకంటే సింగిల్ లార్జెస్ట్ క్యాస్ట్ ఏదైతే ఉందంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగినటువంటి కులం ఏదైనా ఉందంటే అది మాల సామాజిక వర్గం. మాల సామాజిక వర్గం తర్వాతనే మిగిలినటువంటి కాపు కానీ మిగిలినటువంటి కులాలు యాదవాస్ కానీ ఉన్నారు. కాబట్టి ఏంటంటే సమగ్రమైనటువంటి సర్వే జరిపి కుల ఆధారిత జనాభా గణన జరిపి ఆ తర్వాతనే వర్గీకరణ మీద ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి తప్ప అంతవరకు చర్యలు తీసుకోకూడదు. ఆ రకంగా చర్యలు తీసుకుంటే మాల సామాజిక వర్గానికి ఈ రాష్ట్రంలో తీవ్ర నష్టం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను. ఇప్పటికైనా గౌరవ ముఖ్యమంత్రి గారు కానివ్వండి, గౌరవ ఏకసభ్య కమిషన్ చైర్మన్ అయినటువంటి రాజీవ్ రంజన్ మిశ్రా గారు కానివ్వండి, ఈ విషయంలో కలుగు చేసుకొని జనాభా ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో కూడా, ప్రతి సచివాలయంలో కూడా కుల ఆధారిత సమగ్రమైనటువంటి జనాభా గణన జరిగినాడే ఎస్సీ ఉపకులాల యొక్క జాబితా ఏదైతే ఉందో అది సుస్ సుస్పష్టమవుతుంది. అంతవరకు అపారదర్శకంగా కానీ మీరు అసా అస- అప్రజాస్వామికంగా మీరు గణన జరిపి మీరు కానీ ముందుకెళ్తే అది దీన్ని తీవ్రంగా మేము వ్యతిరేకించాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ విరమిస్తున్నాను. జై భీమ్, జై భారత్.